పులి కొట్టుకోరా, పాట కొట్టుకో.
కొట్టేసిన. हेलो, हाँ भाई, हाँ हेलो, हाँ अब भी जाते हैं भाई। मैं अब एक रूम में है सब बच्चा। हाँ, गए बा
నువ్వు కూడా పోరా రే, నువ్వు కూడా పోరా.
हाँ बराबर ले। हाँ हाँ
ముందు రాదు ముడా.
हाँ बराबर ले।
అయితే బాగు కాదు నువ్వు. ఓ దొరకపోతుంది బయటికి.
हाँ बराबर ले।
మొన్న చూస్తున్నా అవరా థియేటర్.
అమ్మో, ఇది హైలైట్ ఇది.
ఏం చూసినారు?
అలా మళ్ళీ వేయాలి కదా.
నీ సైకిల్ చూసినా, నీ సైకిల్ చూసినా.
ఇదేమో
నారాజన్నా
ఎప్పుడు పిచ్చర్ మీద నారాయణ కళ్ళజోడు పెట్టారు. నువ్వు కూడా అంటరా, నువ్వు ఒక చేయి పెట్టుకో.
అయ్యో జరుగుతాం మీకు, నేను కూర్చొని తీసుకుంటా. ఈ ఆడగిలినా ఏదో బత్తులు తగులుతున్నాయి, ఏదో ఏడ తగులుతుందా అని భయం అవుతుంది.
అందుకే
వాడి మధ్యలో
కుసో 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 కుసో, ఏ కుసో, నువ్వు కూసో తమ్ముడు,
నేను లేస్తే మళ్ళీ లేచలేదు. నువ్వు నేను కూర్చొని నువ్వు లేస్తావన్నా?
దా చెప్పు.
నువ్వు కూర్చో, నేను చెప్తా.
అవును
ఓకే.
ఆ.
ఇట్లా రా, ఈ చేయి పట్టుకో.
ఆ.
కలిసి నువ్వు ఫస్ట్ నువ్వు గుంజు, తర్వాత నువ్వు గుంజు, తర్వాత నువ్వు గుంజు, నరం నువ్వు గుంజి, నువ్వు వచ్చి
చిచ్చా మంచిగా సెట్ చేసుకున్నాడే.
చేసుకుంటావే కానీ నువ్వు సెట్ చేస్తావు కదా, నువ్వు సెట్
ఉరికిరా. ఓకే రెడీ.
ఏ
చేస్తావు
ఏ ఆగురా,
ఏ
కదా, మరి నేనే సెట్ చేస్తా.
రే రే ఆగురా. రెడీ స్టార్ట్. చేయి పట్టుకోండి ఇద్దరు. వద్దులే.
నేను ఎప్పుడు ఒకసారి
రెడీ కెమెరా రెడీ. గుంజురా,
చాలా విషయాలు తెలుసు.
అటు చూడురా, నాకెళ్ళని చూస్తావురా నువ్వు. రే రెడీ కెమెరా
కొత్త
మెల్ల గుంజురా.
యాక్షన్. గుంజు, ఆడికెళ్ళి చూడు నువ్వు ఇప్పుడు. మళ్ళీ గుంజు, మళ్ళీ గుంజు. ఆ చేయి పెట్టు, గుంజు ఉరుక. మీ ఇద్దరు అందుకోండి, మీ ఇద్దరు పడిపోవాలరా.
పడిపోవాలి బాబు.
ఇప్పుడు ఈడు గుంజుతాడు, ఈడు గుంజుతాడు, ఈడు గుంజుతాడు, ఈడు గుంజుతాడు, టప్పని గుంజుతాడు. ఇద్దరు గుద్దుకోవాలి, మీ ఇద్దరు
ఓహో
నేనేమన్నా
గుద్దుకోవాలి, దాన్ని అటు చూపెట్టాలి. దా ఇరుగుతుంది వద్దు డార్లింగ్,
వద్దు
దా ఇరుగుతుంది వద్దులేదా,
ఏ వీడేది వీడేది
వాడు కుచ్చుకొడతా
వద్దు వద్దు ఇరుగుతుందా.
వాడు
వేస్ట్.
ఇగో డార్లింగ్ చూడు, ఇక్కడ ఫస్ట్ ఏం చేస్తాడంటే ఈడు గుంజుతాడు, గుంజుతాడు, ఈడు గుంజుతాడు, ఈడు గుంజుతాడు, ఇటు పెట్టి ఇటు ముందు గురికి రాగానే ముందు గురికి వచ్చేస్తాయి.
వైరల్ వైరల్ అయిపోతావు.
అప్పుడు మీ ఇద్దరు టక్కని గుద్దుకొని
ఇదేం కావాలరా నాయన నాకు. అన్న ఫోన్ ఇచ్చి సావు దిగుతాడు.
ready ready camera ready silence ready camera action.
అన్న నిన్నంటే వీడియో తీయమన్నా, video తీసుకో.
గుంజురా,
మూడు నిమిషాలు కానీ వీడియో తీసుకో ఇక అన్న ఫోన్.
ముందు నీ
గుంజు.
దులుపు దులుపు, గుంజుకోండి ఇద్దరు.
ఏమైందన్నా?
అది బాగా వచ్చింది.
అవును.
నువ్వు నవ్వుకురా.